ఆనాడు భూమి కోసం, భుక్తి కోసం, సాయుధ పోరాట విముక్తి కోసం ప్రాణ త్యాగానికైనా వెనకాడకుండా పోరాటం చేసిన భవనం జాన్ రెడ్డి గారి, కోటమ్మ గారి అడుగుజాడల్లో నేను కూడా ఈ గడ్డ మీద పుట్టిన వ్యక్తినే కదా. ఆ రోజు మా మామగారు బట్టి మా అత్తగారు వేసి వేసి నడిచింది. ఈ రోజు ఈ ఊరి అభివృద్ధి కోసం భవనం మధుసూదన్ రెడ్డి గారితో అమ్మ సువాసనమ్మ కూడా అలా నడుస్తూ ఉంది కాబట్టి అమ్మగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నామమ్మ. ఎందుకంటే లక్షల డబ్బులు, లక్షల డబ్బులు, కోట్ల డబ్బులు ఇంట్లో ఉన్న ఒక యజమాని మొత్తము ప్రజాదానం చేస్తా ఉంటే ఎందుకయ్యా మనకు ఈ బాధ? ఉన్న డబ్బులతోటి జలసాలు చేసుకుంటా ఎక్కడో బతుకుదాము, అవసరమా మనకి అనుకున్న ఈ రోజులలో డబ్బు పోయినా బాధ లేదు, కానీ ఈ గడ్డ మీద మన పేరు ఉండాలి, మన మంచితనం ఉండాలి, పేదవాళ్ళకు సాయం చేయాలి, వాళ్ళ అభివృద్ధిలో భాగం కావాలని చెప్పేసి నడుస్తా ఉన్న అమ్మగారికి కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ అన్న భవనం మధుసూదన్ అన్నగారిని మాట్లాడవలసిందిగా తెలియజేస్తా ఉన్నాం.
ఈరోజు శివరాత్రి సందర్భంగా అందరికీ పేరు పేరున శివరాత్రి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ ఇప్పర్తి గ్రామ దేవాలయ కమిటీ దేవాలయ చైర్మన్ బూర్ది లింగయ్య యాదవ్ గారికి, మరి ఈ యొక్క వేదిక పైన ఉన్న దాతలు ప్రతి ఒక్కరికి పేరు పేరున, మరి ఈ ఇప్పర్తి గ్రామ అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు, తల్లలకు, చిన్నలకు, పెద్దలకు అందరికీ మీ పాదాలకు నా వందనాలు. మరి ఇంతకు ముందే చాలా సందర్భంలో నేను చెప్పడం జరిగింది. ఈ ఇప్పర్తి గ్రామంలో నేను చేస్తున్న కార్యక్రమాలకు మరి మీ అందర సహాయ సహకారాలతోనే ఇప్పర్తి గ్రామంలో ఉన్న పెద్దలతో సహకారంతోనే, వాళ్ళ దీవెనలతోనే ఈ యొక్క కార్యక్రమాలు చేస్తున్నా అని ఇంతకుముందే చెప్పడం జరిగింది.
అదే కాక ఈ సందర్భంగా ఒక చిన్న విషయం మీకు చెప్పదలుచుకున్నా. నేను ఈ యొక్క కార్యక్రమాలు చేస్తుంటే మీ అందరూ అనుకుంటున్నారు నేనే చేస్తున్నానేమో, నా ఒక్కని వల్లనే చేస్తున్నానని మీరు అనుకుంటున్నారు. కానీ నా వెనుక నా కూతురు దాక్షాయణి గారు ఉన్నారు. ఎందుకంటే నేను 2-3 సార్లు మేమిద్దరము మాట్లాడుకుంటున్న సందర్భాలలో నేను ఇట్లా ఏదైనా చేస్తే మళ్ళా నీకు కూడా ఏదైనా కావాలి కదా, మరి ఎట్లా అని ఒకసారి ఏదో ఉట్టిగానే ఏదో మాట అనడం జరిగింది. అప్పుడు నాకు ఒకటే చెప్పినది, నాన్నగారు మీ నాన్నగారు నీకేమిచ్చారని అడిగింది. మీ నాన్నగారు నీకు ఇప్పటిలో నీకేమిచ్చారని అడిగింది. అడిగితే నాకేమి ఇవ్వలేదన్నది. మరి నువ్వు నాకెందుకు ఇవ్వాలి? మీ నాన్నగారు నీకు ఇవ్వనప్పుడు నీవు ఎక్కడికో వెళ్ళి ఎంతో కష్టపడి సంపాదించినావు కదా, మరి నువ్వు నాకెందుకు ఇవ్వాలి? నేను అదే విధంగా సంపాదించుకుంటా, నేను అదే విధంగా ఉంటా అనే ఆలోచన విధానంతోనే నాకు ఆ వివరంగా చెప్పడం జరిగింది. అంటే తల్లిదండ్రులు సంపాదిస్తే, తల్లిదండ్రులు ఏదో పెడితే మనం ఉండాలి చేయాలని ఆలోచన కాకుండా మనము కూడా ఆ విధంగా సహాయ సహకారాలు అందించుకుంటూ పోతుంటే మన యొక్క గ్రామాభివృద్ధిని కూడా మనము చేసుకోగలుగుతామని నాకు ఒకటి ఆలోచన వచ్చింది. కాబట్టికనే ఈ ఇప్పర్తి గ్రామంలో ఏదో కొంత మనకున్న దాంట్లో బతకాలంటే ప్రతి ఒక్కరికి డబ్బు అవసరమే. కానీ ఆ డబ్బు కొంత మనం ఉంచుకొని మన జీవించుకుంటూ ఇతరులకు కూడా కొంత ఖర్చు పెడుతుంటే మంచిదనేది ఆలోచన వచ్చింది. ఆ విధంగానే మనము ఈ యొక్క కార్యక్రమాలు చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మనం ఒక చిన్న ఉదాహరణ చెప్తా. ఒక చెరువు ఉంటుంది. ఆ చెరువుకు ఒక అలుగు ఉంటుంది. అలుగుకు ఒక చిన్న తూము ఉంటుంది, పెద్ద తూము ఉంటుంది, రెండు తూములు ఉంటాయి. నాకు తెలుసు కిష్టపురం చెరువు రెండు తూములు ఉంటాయి, చిన్న తూము పెద్ద తూము అనేది నాకు చిన్నప్పుడు. చెరువు నిండినప్పుడు అలుగు మీదంగా పోతుంటాయి నీళ్లు. చెరువు నిండిన తర్వాత అలుగు నుంచి పైనుంచి నీరు పోతుంటాయి. తర్వాత ఆ యొక్క పెద్ద తుమ్ము తీస్తాం, కొద్దిగా పోతుంటాయి. తర్వాత అడుక్కు వచ్చినప్పుడు చిన్న తుమ్ము తీస్తాం. ఆ రెండు తుమ్ములు కూడా తీయకుండా ఆ కప్ప కూడా ఇంకా పైకి లేపి ఇంకా నీళ్లు బాగా చెర్ల మనకు ఉండాలి, బాగా నిండుగా ఉండాలంటే అప్పుడు ఏమవుతుంది? చెరువు తెగిపోద్ది, గండి పడుతుంది, మొత్తం ఉన్న కాడికి పోతుంది.
అందుకనే మనకున్న దాంట్లో కొంత కొంత కొన్ని సహాయాలు చేస్తుంటే పైనుంచి వస్తుంటాయి, కొన్ని పోతుంటాయి, కొన్ని ఉంటుంటాయి. ఆ విధంగా అందరం కూడా కలిసికట్టుగా కలిసిమెలిసి అందరం కూడా కార్యక్రమాలు చేయాల్సిన అవసరం ఉన్నది. మీ అందరికీ తెలిసిన విషయమే, మా అమ్మ నాన్నగారు మరి ఆ రోజు ఏ విధంగా చేసిన విషయాలు నాకంటే పెద్దలు చాలా మంది ఉన్నారు. కాకపోతే కొంతమంది ఇప్పుడు ఉన్న తరానికి తెలియకపోవచ్చు, ఆ తరంలో ఉన్న వాళ్ళు చెప్తే వినాల్సిన అవసరం ఉన్నది. వెళ్ళి వచ్చినది ఆ కళ రూపకంగానే ఉండేది. ఎప్పుడో 50 సంవత్సరాల కింద ఆనాడు అతివృష్టి అనావృష్టి అనేది వచ్చుతుండేది. అప్పుడు బాగా కాలం అయ్యేది, మళ్ళీ తర్వాత ఎండిపోయేది, పంటలు ఎండిపోయేది. రేగళ్ళ మన రేగళ్ళలో ఇప్పుడు సొప్పలు, సొప్ప చేను, సద్ద చేను, కొర్రలు, ఒరిగలు, ఆందాలు వేసేది ఆ టైంలలో. పొగాకు అప్పుడు ఏం చేసేది, ఒక్కోసారి పంటలు ఎండిపోయేది, పూర్తిగా ఎండిపోయి డ్రై అయ్యేది. ఒక్కోసారి కాలం అయ్యేది, పంటలు కొట్టుకపోయేది. అంటే రైతు చాలా కష్టంతో పడ్డారు. అప్పుడు రైతులు చాలా కష్టం పడ్డారు. అప్పుడున్న రైతులు, అప్పుడున్న వ్యవసాయాలు, అప్పుడున్న అంటే ఇంత డెవలప్ లేదు కాబట్టి అప్పుడు చాలా కష్టపడ్డారు. ఒక చిన్న విషయం చెప్పేది మా డాడీ, మా నాన్నగారు. ఒకటి స్లోగా రెండు వాక్యాలు పాడతా, చిన్న పాట. మా నాన్నగారు ఎందుకో అప్పుడు ఒక్కోసారి ఇట్లనే నేను చిన్నప్పుడు బండి కొట్టుకపోతుంటే తొట్లే కూర్చోబెట్టుకునేదాన్ని, ఆయన అట్లా చెప్పేవాడు. రెండే వాక్యాలు పాడతా. దారేది బ్రతుకుటకు, తెరువేది మనుగడకు, అడుగడుగు ఒడిదొడుకు, అడుగంటే మన బ్రతుకు. దారేది బ్రతుకుటకు, తెరువేది మనుగడకు, అడుగడుగు ఒడిదొడుకు, అడుగంటే మన బ్రతుకు. అంటే అప్పుడు మీరు అర్థం చేసుకోండి, దారేది మన బ్రతుకు అంటే అప్పుడున్న కాలాల పరిస్థితి. 50-60 ఏళ్ల కింద ఇంత డెవలప్ లేదు. ఆ రోజున్న కాలాలను బట్టి దారి లేదు మన బ్రతుకులకు. అడుగడుగు దొడుదొడు ఒడిదొడుకు, ఏది చేద్దామన్నా ఎద్దు కొనుక్కొస్తే ఇప్పుడు పోవాలి. రేగలకప్పుడు కోటేరుతో పోయేది. ఇప్పుడు కోటేరు అంటే ఉన్నోళ్ళకి పెద్ద తెలవకపోవచ్చు. కోటేరు వేసుకొని నడుచుకుంటూ పోయేది.
ఎడ్లను మేపేది. అట్లా ఆ విధంగా ఇప్పుడు దిగబాటు పొలం, దిగబాటు పొలంలో ఎడ్లు దిగబడేది బాగా. అట్లాంటి వాటికి ఇంకా వేరేగా అట్లాంటి విధంగా కష్టపడ్డారు మన పెద్దలు. మా నాన్నే కాదు, ఆవుల మల్లయ్య గారు, కురుకల ఎల్లయ్య గారు, ఇట్లాంటి వాళ్ళు చాలా మంది ఉన్నారు. ఆవుల ఎల్లమ్మ, మన బూడిద పెద్దమ్మ, ఇట్లాంటివి చాలా మంది పెద్దోళ్ళు చాలా ఉన్నారు. అప్పుడు కష్టపడ్డోళ్ళు ఉన్నారు. ఆ విధంగా తెచ్చి ఇప్పర్తి గ్రామాన్ని మన చేతిలో పెట్టారు. ఇప్పర్తి గ్రామాన్ని మన చేతిలో పెట్టారు. దీన్ని మనం ఇంకా డెవలప్ చేసుకుందాం. అభివృద్ధి కార్యక్రమం అందరం కలిసిమెలిసిగా పార్టీలకు అతీతంగా ఇప్పర్తి గ్రామాన్ని ముందు ముందు రాబోయే కాలంలో ఇంకా కూడా మనము అందరం కలిసిమెలిసిగా కట్టుగా ఉండి అందరం కూడా కులమతాలు లేకుండా ఏ వర్గాలు లేకుండా అందరం కలిసిమెలిసిగా ఉండి రాబోయే కాలంలో మన ఇప్పర్తి గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుందామని నేను ఈ సందర్భంగా మనవి చేస్తూ మీ అందరి సహాయ సహకారాలతోనే ఇంకా కూడా ముందుకు నడుస్తానని బురదలింగయ్య గారు చెప్పినారు. అట్లనే మనకు ఆ భగవంతుడు శివుడు మనందు నుండి మనందరికీ కలిసి మనందరికీ సహాయ సహకారాలు అందిస్తే మనకు ఆరోగ్యంగా రాబోయే కాలంలో మన ఇప్పర్తి గ్రామాన్ని ఇంకా అభివృద్ధి చేయాలి, చేద్దాము. మీ అందరి అడుగుజాడలో మీ అందరి తోడుతో నేను కూడా ముందుకు పోతానని ఈ సందర్భంగా మనవి చేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు, ఇప్పర్తి గ్రామ ప్రజలకు, ఈ యొక్క రామాలయ గుడి కమిటీ అందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ నేను ముగిస్తున్నాను.